సార్ నా పేరు రమేష్ సార్, కొండంగి, కలిదిండి మండలం. నేను ఈ ప్రోడక్ట్ ఫ్రెండ్షిప్ White Gut ఉంది సార్. నాకు నలభై రోజులకి White Gut వచ్చింది సార్. White Gut వస్తే మా మా బావ చెప్పాడు ఫ్రెండ్షిప్ వాడండి సార్. నాకు అయితే రిజల్ట్స్ కావాలి సార్. అందరికీ కొంతమందికి రిజల్ట్ కాపాడుతుంది కాబట్టి White Gut అయితే తగ్గలేదు సార్. కొద్దిగా యానిమల్ కండిషన్ అంతా బాగానే ఉంది. మేతలు స్పీడ్ అవి తీసుకుంటాం, బాగుంది సార్. గ్రోత్ బాగానే ఉంది సార్. ప్రస్తుతానికి మాకు అయితే వర్కౌట్ అవ్వలేదు సార్.
లేదండి. ఇప్పుడు మనం పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి ఏది మంచి ప్రోడక్టో అదే వాడతాం తప్ప కానండి, డబ్బులు ఇచ్చి వాడమంటే వేస్ట్ కదండి డబ్బులు. ఆహ్, మనకేముంది, మనకి ఏది బాగుందనుకుంటే అది వాడుకుంటాం. అంతేగాని ఒకళ్ళు చెప్తే మనం వాడం కదండీ. ఎవరన్నా వచ్చినా కానీ చెప్తామండి. దీంట్లో దీంట్లో మెయిన్ పాయింట్ మనం చూసింది ఏంటంటే, ఆ పది సంవత్సరాల నుంచి మనం వేసిన ఏ మిగి మిగిలిన ప్రోడక్ట్లు వైట్ గట్టకి ఏ ప్రోడక్ట్ పెట్టుకున్నా కానీ సెల్ లూజ్ మట్టి కంపల్సరీ వచ్చేదండి రొయ్యకి White Gut వచ్చిన తర్వాత. కానీ ఏంటంటే ఇది White Gut వచ్చిన తర్వాత ఈ ప్రోడక్ట్ పెడతాం వల్ల White Gut ఆగింది, ప్లస్ సెల్ లూజ్ రాలేదు రొయ్యకి. మెడిసిన్ అంటే ఇది మెడిసిన్ పర్లేదండి, ఇది నెంబర్ వన్. White Gut ఆగింది, సెల్ లూజ్ కూడా రాలేదండి. మెడిసిన్ పర్లేదండి, ఇది గ్రోత్ ఆగల, మెయిన్ గ్రోత్ ఆగలేదు, సెల్ లూజ్ రాలేదు. రైతులు ఎవరన్నా ఈ ప్రోడక్ట్ గురించి ఏమన్నా డౌట్ డౌట్లు ఏమైనా ఉంటే నా ఫోన్ నెంబర్ ఇస్తామండి. ఫోన్ చేసి అడిగితే ఏమైనా కంప్లైంట్ ఉంటే చెప్తానండి నేను. నా phone number eight one zero double six nine one two one nine.
నమస్కారం అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నాను. రైతులను మేజర్గా వేధించే సమస్య White Gut అండి. మేము వంద మందికి సప్లై చేస్తే అందులో తొంభై ఐదు మందికి తగ్గింది. రిమైనింగ్ ఐదు మందికి ఎందుకు తగ్గలేదని చెప్పేసి పక్క రైతుతో కూడా మేము మాట్లాడామండి. లూషెల్లు పడట్లేదు, గ్రోత్ తగ్గట్లేదు, ఫీడు డ్రాప్ అవ్వట్లేదు, సో చాలా బాగుంది, కానీ వైట్ ఫీకల్స్ మాత్రం కనబడుతున్నాయని చెప్పారు. అదే పక్క రైతు ఈయన కూడా వాడారండి. ఈయనకు అన్ని విధాలుగా White Gut కూడా తగ్గింది. సో మేము అనలైజ్ చేసిన దాని ప్రకారం చూస్తే White Gut తొంభై ఐదు మంది తగ్గి మిగతా ఐదు మందికి ఎందుకు తగ్గలేదని చెప్పేసి మేము ఆలోచన చేస్తే వాళ్ళ పాండ్లో బ్యాక్టీరియా లోడ్ అవ్వచ్చు, తర్వాత పీహెచ్ ఇన్బ్యాలెన్స్ అవ్వచ్చు, అమ్మోనియా నైట్రేట్లు అవ్వచ్చు, బాటమ్ పాడై ఉండొచ్చు. ఇటువంటి పారామీటర్లను చూసుకుంటే ఆ ఐదు మందికి తగ్గట్లేదండి. సో నెక్స్ట్ టైం ఎవరికైనా సరే ఈ White Gut వచ్చిన తర్వాత మమ్మల్ని సంప్రదిస్తే మా టెక్నీషియన్ కంపల్సరీ వాళ్ళకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళకు సర్వీస్ అందించడానికి రెడీగా ఉన్నారు. మీ White Gut తగ్గించేంత వరకు మా టెక్నికల్ టీం సపోర్ట్ ఉంటుంది. ఆ వంద మంది రైతులు కూడా బాగుండాలని మా యొక్క ప్రయత్నం అండి. Thank you so much.
Medicine అంటే ఇది మెడిసిన్ పర్లేదండి, ఇది నెంబర్ వన్.
చివరికి ప్రోడక్ట్ అయితే ఏక్ నెంబర్ వన్ అండి.
నా పేరు ఇమ్మానేని లక్ష్మణరావు అండి. మాది కొండంగి, కలిదిండి మండలం, ఏలూరు డిస్టిక్ అండి. నేను గత పది సంవత్సరాల నుంచి ఆక్వాకల్చర్ చేస్తున్నానండి. దాంట్లో ఈ White Gut అనేది ఫస్ట్లో హండ్రెడ్ కౌంటు, నైంటీ కౌంటు అలా వచ్చేదండి. తర్వాత రాను రాను two hundred count, one fifty count, అక్కడ నుంచి White Gut స్టార్ట్ అయిపోతుందండి. ఫస్ట్లో అయితే మేము యాసిడ్ లాగా ప్రోడక్ట్లు పెట్టేవాళ్ళం అండి. అవి పెట్టిన తర్వాత ఇది మనకి మేతలు ఆపేసినాయండి. మేతలు ఆపేయడం లేకపోతే చెరువు హార్వెస్ట్ చేసేయడం చేసేవాళ్ళం అండి. అలాగే కొంతవరకు బాటం బాగుంటే ఎదరికెళ్ళేదండి. బాటం చెడిపోయేటోడికి ఏమవుతుందంటే అది ఆ రెండు వందల కౌంట్లు, వంద కౌంట్లు హార్వెస్ట్ చేసేవాల్సి వచ్చేదండి. ఆహ్, దాంట్లోకి ఇప్పుడు మొన్నైతే ఆహ్, మేము వాడుతుంటే ఇది ప్రైమ్ shrimp అని ఆహ్, ఇది ప్రోడక్ట్ చూసామండి మనం ఫేస్‌బుక్‌లో. చూసి ఇలాగ ఫోన్ చేస్తే ఆహ్, మన కలిదిండిలో ఇక్కడ అమ్ముతున్నారని చెప్తే తీసుకొచ్చానండి. ఓ డబ్బా పెట్టాను. పెట్టిన తర్వాత అలాగే కంటిన్యూ చేశానండి. కంటిన్యూ చేసేటప్పటికి ఒక ముప్పై రెండు కౌంట్ అలా వచ్చిందండి. ఫస్ట్‌లో మేతలు ఆపేసినాయి. మేతలు ఆపేసేటప్పటికి ఇది పెడితే మేతలు ఎత్తుకుని దాంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే White Gut ఆగింది, సెల్ లూజ్ రాలేదు. మెయిన్ మెయిన్ సెల్ లూజ్ అయితే రాలేదండి. ప్రోడక్ట్ బాగానే ఉందండి. సెల్ లూజ్ రాలేదండి. థర్టీ టూ కౌంట్ వచ్చింది. బాగా వచ్చిందండి. దాంట్లో కూడా సెల్ లూజ్ కూడా ఒక పదకొండు పీసులు ఏరైనా పాతి కేజీలు కౌంట్ వేసుకుంటే పదకొండు పీసులు వచ్చినాయి అంతేనండి. కానీ సెల్ లూజ్ మట్టికి రాలేదండి రొయ్య. మేతలు ఆపేసినా సరే ఆ గ్రోత్ మట్టి గ్రోత్ కూడా ఆగలేదండి. గ్రోత్ కూడా ఆగలేదు. రోజుకి ఒక అర పీసు దిక్కుంటా పెద్ద కౌంట్లో వెళ్ళిందండి. లేదండి, ఇప్పుడు మనం పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి ఏది మంచి ప్రోడక్ట్ అదే వాడతాం తప్ప కానండి, డబ్బులు ఇచ్చి వాడమంటే వేస్ట్ కదండి డబ్బులు. మనకేముంది, మనకి ఏది బాగుందనుకుంటే అది వాడుకుంటాం. అంతేగాని ఒకళ్ళు చెప్తే మనం వాడం కదండి. మనం వాడింది ఎవరన్నా అడిగితే పలాంది వాడుకోండి అని మనం రైతులకి చెప్తామండి. మేము వాడి చూసాం కాబట్టి. మేము వాడకుండా చెప్పలేం కదండి అలాగే. డౌట్లు అడుగుతున్నారండి. దాంట్లోకి మనం కూడా అన్నీ వాడతాం కాబట్టి చెప్తున్నామండి అందరికీ. ఎవరన్నా వచ్చినా కానీ చెప్తామండి. దీంట్లో దీంట్లో మెయిన్ పాయింట్ మనం చూసింది ఏంటంటే ఆ పది సంవత్సరాల నుంచి మనం వేసిన మిగి మిగిలిన ప్రోడక్ట్లు వైట్ గట్టకి ఏ ప్రోడక్ట్ పెట్టుకున్నా కానీ సెల్ లూజ్ మట్టి కంపల్సరీ వచ్చేదండి రొయ్యకి White Gut వచ్చిన తర్వాత. కానీ ఏంటంటే ఇది White Gut వచ్చిన తర్వాత ఈ ప్రోడక్ట్ పెడతాం వల్ల White Gut ఆగింది, ప్లస్ సెల్ లూజ్ రాలేదు రొయ్యకి. మెడిసిన్ అంటే ఇది మెడిసిన్ పర్లేదండి, ఇది నెంబర్ వన్. White Gut ఆగింది, సెల్ లూజ్ కూడా రాలేదండి. మెడిసిన్ పర్లేదండి. ఇది గ్రోత్ ఆగల, మెయిన్ గ్రోత్ ఆగలేదు, సెల్ లూజ్ రాలేదు. బాగుందండి ప్రోడక్ట్, ఇది వాడుకోవచ్చు.